హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. Telangana పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి notification అయితే రిలీజ్ చేశారు. సో అందులో FSL అంటే ఫోరెన్సిక్ ల్యాబ్స్ పోలీస్ డిపార్ట్మెంట్ కింద వర్క్ చేయడం జరుగుతుంది. సో ఇందులో టెక్నికల్ పోస్టులను భర్తీ చేయడానికి Telangana police recruitment board notification అయితే రిలీజ్ చేసింది. Scientific officer, scientific assistant, lab technician, lab అటెండెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో మీకు అకాడమిక్ ఇయర్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా సో మీకు మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 25 మార్క్స్, 30 మార్క్స్కి మాత్రమే ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో అవి కూడా క్లియర్గా అయితే తెలియజేస్తాను, చూసి అప్లై చేసుకోండి.
ఈ notification మనకు నవంబర్ 14వ తారీఖు నాడు రిలీజ్ అయింది. సో నవంబర్ 27 ఉదయం 8 గంటల నుండి డిసెంబర్ 15వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఎనబుల్ చేస్తారు. సో మొత్తంగా ఇందులో 13 రకాలైనటువంటి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అందులో ఈ 13 రకాలైనటువంటి వేకెన్సీస్కి సంబంధించి scientific officer, scientific assistant, laboratory technician, అదేవిధంగా ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇవి 4 టైప్స్. ఇందులో physical, chemical, biology or serology, computers సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి పోస్టులు ఉన్నాయి. సో అన్నింట్లో అదే రకమైనటువంటి పోస్టులు ఉన్నాయి చూడండి. Scientific assistant, physical, chemical, biology, కంప్యూటర్కి సంబంధించి, అలాగే laboratory technician, physical, chemical, biology, కంప్యూటర్కి సంబంధించినటువంటి ఉన్నాయి. అలాగే ల్యాబొరేటరీ అటెండెంట్ ఒక వేకెన్సీ ఉంది. వేకెన్సీ ఒకసారి చూసుకోండి. సో దీనికి సంబంధించినటువంటి పే స్కేల్ని చూసుకున్నట్లయితే సైంటిఫిక్ ఆఫీసర్కి 45,960 బేసిక్ పే అయితే ఉంది. సో అలాగే సైంటిఫిక్ అసిస్టెంట్కి 42,300, ల్యాబొరేటరీ టెక్నీషియన్కి 24,280, ల్యాబొరేటరీ అటెండెంట్కి 20,280 రూపాయలు ఈ యొక్క స్టార్టింగ్ శాలరీ బేసిక్ పే అయితే ఉంది. సో దీనికి అదనంగా హెచ్ఆర్ఏ, డిఏ అలవెన్సెస్, టీఏ సపరేట్గా ఉంటాయి. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఏజ్ని చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 34 ఇయర్స్ మించినటువంటి వారు, జూలై 1 నాటికి 34 ఇయర్స్ మించినటువంటి వారు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు age relaxation SC, ST, BC అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా. సో దాని Telangana స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ కూడా ఏజ్ రిలాక్సేషన్ వీళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అదొకసారి చూడండి. ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఫీని చూసుకున్నట్లయితే సైంటిఫిక్ ఆఫీసర్, సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులకు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 1000 రూపీస్ ఫీ ఉంది. అదర్ అభ్యర్థులకు 2000 రూపాయలు ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలాగే ల్యాబొరేటరీ టెక్నీషియన్ పోస్టులకు అప్లై చేసుకోవాలంటే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు 600 రూపాయలు చెల్లించాలి. అదర్ కేటగిరీకి సంబంధించినటువంటి పర్సన్స్ 1200 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది ఆన్లైన్ ఫీ పేమెంట్. అదేవిధంగా ల్యాబొరేటరీ అటెండెంట్కి అయితే 500 రూపాయలు ఫీ పేమెంట్ చేయాలి. అదర్ అభ్యర్థులు అయితే 1000 రూపీస్ ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. పోస్టులకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి సైంటిఫిక్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులు మరియు సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో సో ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి 65% మార్క్స్తో ఎంఎస్సి పూర్తి చేసి ఉండాలి, లేదా ఫోరెన్సిక్ సైన్స్లో ఆయా స్పెషలైజేషన్తో సబ్జెక్ట్తో పాస్ అయి ఉండాలి. సో వాళ్ళందరూ ఈ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు. అయితే ఇది మనకు ఫిజికల్, కెమికల్ అలాగే బయాలజీకి సంబంధించినటువంటి సైంటిఫిక్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి.
సైంటిఫిక్ ఆఫీసర్ కంప్యూటర్కి సంబంధించినటువంటి educational qualification చూసుకుంటే కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్తో ఎంఎస్సి చేసి ఉండాలి, లేదా MTech EEE, ECE, cyber security కానివ్వండి, అలాగే సైబర్ ఫోరెన్సిక్స్ సంబంధించి కానివ్వండి, సిఎస్సి కానివ్వండి, ఐటీకి సంబంధించినటువంటి ఈ యొక్క బ్రాంచెస్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా ఎంసీఏ చేసినటువంటి వారు కానివ్వండి, ఫోరెన్సిక్ సైన్స్ కంప్యూటర్స్లో చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ సైంటిఫిక్ ఆఫీసర్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో ఇవి సైంటిఫిక్ ఆఫీసర్ మరియు సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి educational qualifications. అలాగే నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఆయా స్పెషలైజేషన్లో బీఎస్సీలో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, లేదా బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్స్ పూర్తి చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇదే విధంగా ల్యాబ్ టెక్నీషియన్ కెమికల్ కూడా అదే విధంగా ఉంది. ల్యాబొరేటరీ టెక్నీషియన్ కెమికల్కి సంబంధించి బీఎస్సీ విత్ కెమిస్ట్రీ లేదా బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్స్కి సంబంధించి డిగ్రీ పూర్తి చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్స్ చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఇంటర్మీడియట్లో chemistry one of the subject అయి ఉండాలి. ల్యాబొరేటరీ టెక్నీషియన్ బయాలజీకి సంబంధించి సో బయాలజీలో బీఎస్సీ విత్ బయాలజీ లేదా జువాలజీ లేదా బయోకెమిస్ట్రీ లేదా బయోటెక్నాలజీ, మైక్రోబయాలజీ, బాటనీ, జెనెటిక్స్ చేసినటువంటి వారు ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉన్నారు. లేదా బీఎస్సీలో మనకు BSc medical lab technician with intermediate BiPC గ్రూప్లో చేసినటువంటి వారు ఎవరు ఉన్నారో సో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదా బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్స్ చేసినటువంటి వారు కూడా ఈ పోస్టులను అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఫోరెన్సిక్స్ చేసినటువంటి వారు ఇంటర్మీడియట్లో బయాలజీ కానీ, జియాలజీ కానీ, బాటనీ కానీ వన్ ఆఫ్ the subject అయి ఉండాలి ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలంటే. ల్యాబొరేటరీ టెక్నీషియన్ కంప్యూటర్కి సంబంధించినటువంటి పోస్టులకు బ్యాచిలర్ డిగ్రీలో కంప్యూటర్ అనేది ఒక సబ్జెక్టుగా, స్పెషలైజ్డ్ సబ్జెక్ట్గా ఉండి ఉండాలి. లేదా బీసీఏ చేసినటువంటి వారు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. అలాగే
ఈ పోస్టులకు సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందని అంటే, సో ముందుగా మనకు 2 స్టేజెస్లో ఉంటుంది. ఒకటి వెయిటేజ్ ఆఫ్ మార్క్స్, మన అకాడమిక్ ఇయర్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా వెయిటేజ్ మార్క్స్ అనేది ఇస్తారు. సో ఆ వెయిటేజ్ మార్క్స్లో మీకు టాప్ స్కోరర్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళని సెలెక్ట్ చేసి షార్ట్ లిస్ట్ చేసి 1:5లో షార్ట్ లిస్ట్ చేసి నెక్స్ట్ 30 మార్క్స్ గాను రిటర్న్ ఎగ్జామినేషన్కి తీసుకోవడం జరుగుతుంది. సో ఈ రిటర్న్ ఎగ్జామినేషన్లో ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వారికి ఉద్యోగం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ప్రొసీజర్. అయితే వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఇస్తారంటే మనకు టోటల్గా 70 మార్క్స్ గాను వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అది సైంటిఫిక్ ఆఫీసర్ కానివ్వండి, టెక్నికల్ అసిస్టెంట్, ల్యాబ్ టెక్నీషియన్ కానివ్వండి, అలాగే సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలన్నింటికీ 70 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది మన అకాడమిక్ సంబంధించి. అలాగే మిగిలినటువంటి 30 మార్క్స్ గాను ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఒకసారి చూద్దాము సో వెయిటేజ్ ఏ విధంగా ఇస్తారనేది.
సో ఎస్ఎస్సిలో 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ పర్సంటేజ్ అయితే ఉందో, సో పర్సంటేజ్ ఇంటూ 0.05 ఎంట్రీ చేసినట్లయితే టోటల్గా 5 మార్కులకు 5 మార్కులు ఉండడం జరుగుతుంది ఎస్ఎస్సిలో వచ్చినటువంటి మార్క్స్ని. సో మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ ఇంటూ 0.05 ఎంట్రీ చేస్తే సో ఎంతైతే మార్క్స్ వస్తాయో ఆ మార్క్స్ మీకు వచ్చినట్టు. సో ఈ విధంగా టోటల్గా ఇంటర్మీడియట్కి, డిగ్రీకి, పీజీకి, అలా అదేవిధంగా హైయర్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో సో ఆ సర్టిఫికేట్కి మాస్టర్ ఆఫ్ ఫిలాసఫీకి సంబంధించి కూడా 10 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా డిసైడ్ అయితే చేశారు మ్యాక్సిమం వెయిటేజ్ మార్క్స్. సో ఇలా టోటల్గా అన్నీ ఇవ్వడం జరిగింది. సో వీటిలో మీకు అన్నింటికీ కలిపి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఈ టోటల్గా 70 మార్క్స్ గాను మీకు ఏ ఏ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఏవేవి డిగ్రీస్ ఉన్నాయో చూసేసి సో మీకు వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా ఈ 70కి ఎన్ని వచ్చాయి అనేది మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాతనే అప్లై చేయండి. ఎందుకంటే ఫీ ఎక్కువ ఉంది కాబట్టి మీరు టాప్ స్కోరర్ అయ్యే ఛాన్స్ ఉంది అని అంటే మాత్రమే అప్లై చేయండి. సో సైంటిఫిక్ ఆఫీసర్కి సంబంధించినటువంటి వెయిటేజ్ అయితే ఉంది. సో మిగిలినటువంటి పోస్టులో కూడా ఇదే విధంగా వెయిటేజ్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ని మన Telegram గ్రూప్లో అయితే ఇస్తాను. సో అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి, లేదా మన వెబ్సైట్లో మన TSLPRBకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ నుండి కూడా డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ అయితే చేసుకోండి. ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించినటువంటి పోస్టులకు వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ 75 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది వెయిటేజ్ మార్క్స్. ఇందులో ఈ వెయిటేజ్ సంబంధించి చూసుకున్నట్లయితే ఎస్ఎస్సిలో 10th క్లాస్లో 20 మార్క్స్, మ్యాక్సిమం 20 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ని ఇంటూ 0.20 ఎంట్రీ చేసినట్లయితే మల్టిప్లై 20 మార్క్స్ గాను మీకు ఎన్ని వస్తాయనేది తెలుస్తుంది. అలాగే ఇంటర్మీడియట్ స్కోర్ ఏదైతే ఉందో so intermediate score percentage into 0.30 entry చేయండి. సో మీకు ఏ 30 గాను ఎన్ని మార్క్స్ వస్తాయో తెలుస్తుంది. ఇదే విధంగా గ్రాడ్యుయేషన్కి సంబంధించిన గ్రాడ్యుయేషన్ ఉన్నట్లయితే సో గ్రాడ్యుయేషన్ 3 years degree ఏదైతే ఉందో సో ఆ డిగ్రీలో వచ్చినటువంటి మార్క్స్ 15 ఎంట్రీ చేసినట్లయితే సో మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో తెలుస్తుంది. ఈ విధంగా సో మనకు టోటల్గా 75 మార్క్స్ గాను ఇవ్వడం జరిగింది. సో ఈ 75 మార్క్స్కి మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో చూసుకొని అప్లై చేసుకోండి. ఎక్కువ మార్కులు ఉన్నట్లయితే మాత్రమే అప్లై చేయండి. నెక్స్ట్ మనకు రిటన్ ఎగ్జామ్ 25 మార్క్స్ ఉంటుంది, దానికి సపరేట్గా syllabus ఉంటుంది. సో ఈ అప్లై చేయడానికి ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ చూసుకున్నట్లయితే సో మన మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అవ్వాలి, యూజర్ ఐడిగా రిజిస్టర్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో ఆ విధంగా రిజిస్టర్ అయిపోయిన తర్వాత మనం ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో సో ఆ పోస్ట్కి ఎలిజిబిలిటీని చూసుకొని అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా దాని మీద క్లిక్ చేసి అప్లికేషన్ చేసేటటువంటి సమయంలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా ఫీ ఉంటుంది, ఆల్రెడీ మీకు చెప్పాను. సో అదేవిధంగా పేమెంట్ చేసిన తర్వాత మనకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ వస్తుంది కదా. సో యూజర్ ఐడి ద్వారా మనం లాగిన్ అయిన తర్వాత మన యొక్క సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సర్టిఫికెట్స్ అన్నింటినీ అప్లోడ్ అయితే చేయాలి. సో మీరు చేసినటువంటి అప్లోడ్ ఏదైతే చేస్తారో సో దాని ఆధారంగా మనకు వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఉంటుంది. అది ఒకసారి గమనించండి. ఎంత హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే సో అవన్నీ కూడా ఎంట్రీ చేయండి, మనకు మార్క్స్ వచ్చే విధంగా ఏదైనా ఉన్నట్లయితే. అదేవిధంగా అప్లోడ్ చేయడానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ని చూసుకున్నట్లయితే మన యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో ఉంటుంది కదా. సో ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అప్లోడ్ చేసేటప్పుడు ఆ ఫోటోతో పాటు కింద సిగ్నేచర్ కూడా పెట్టి అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఓన్లీ ఫోటో అప్లోడ్ చేసినట్లయితే అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఇది ఒకసారి గమనించండి. లాస్ట్ టైం కూడా చాలామంది ఇదే విధంగా చేసి వాళ్ళ అప్లికేషన్ని రిజెక్ట్ చేసుకున్నారు.
మొత్తంగా ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఎస్ఎస్సి మెమోని, ఇంటర్మీడియట్ మెమోని, educational qualification సంబంధించినటువంటి అన్ని ప్రూఫ్స్ని పెట్టాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క స్టడీ డీటెయిల్స్ ఉంటాయి కదా, 1 to 7 classes ఎక్కడైతే చదివారో సో అది అప్లోడ్ చేయాలి. ఒకవేళ అసలుకే చదువుకున్నట్లయితే 1 to 7 చదువుకున్నట్లయితే వాళ్ళు మాత్రమే రెసిడెన్స్ అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇది ఒకసారి గమనించండి, అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది క్యాస్ట్ సర్టిఫికేట్ని. ఎఫ్ఎస్ఎల్కి సంబంధించినటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ కానివ్వండి, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే లేదా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే సో వాళ్ళు ఆయా సర్టిఫికేట్లను అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అదొకసారి గమనించుకోండి. ఏ చిన్న మిస్టేక్ లేకుండా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఇంకా.